హాయ్ అండి. ముందుగా ఈరోజు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం వచ్చేసి స్టీల్ షింక్ సంబంధించిన వేస్ట్ ప్లగ్లు ఉంటాయి కదండి కిచెన్ షింక్ లోపల, వాటి గురించి చెప్తాను. ముందు వచ్చేసి స్టీల్ షింక్ వేస్ట్ ప్లగ్ది ఎస్ఎస్ అండి, మొత్తం ప్యూర్ ఎస్ఎస్ అనమాట. ఇది మీకు లైఫ్ టైము పనిచేస్తుంది. ఇది వచ్చేసి స్క్వేర్ వేస్ట్ ప్లగ్ అండి. మనకు రేర్ అనమాట ఇవి దొరకటం. స్క్వేర్ చాలామంది ఇవి ఉంటాయి అని కూడా తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవి వచ్చేసేమో ప్లాస్టిక్లో హెవీ మోడల్ అండి, ఫుల్ హెవీ అనమాట. ఇది వచ్చేసి మీడియం క్వాలిటీ. ఇది వచ్చేసి 4 ఇంచెస్ వేస్ట్ ప్లగ్లు ఉంటాయండి చిన్న షింకులకి, అదనమాట ఇది. చూసారా? నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకో ఐటమ్ చూపిస్తున్నానండి. ఇవి ఎక్కడా దొరకవు, చాలా మందికి తెలియక ప్లగ్ మార్చుకుంటూ ఉంటారు. మీకు చూపిస్తాను ఇప్పుడు. మనకి స్టీల్ షింక్ వేస్ట్ ప్లగ్ లోపల ఇక్కడ చూసారా ఈ నట్టు ఉంది కదా, ఇదేంటంటే మనం అంట్లు తోమినప్పుడు ఇది మొత్తం డస్ట్ వచ్చి పేరుకుపోయి మొత్తం తినేసి పాడైపోతూ ఉంటుంది అనమాట, తుప్పట్టేసి. ఇది ప్లగ్ నట్టు కనిపిస్తుందా? ఈ నట్టు చాలామందికి విడిగా దొరుకుతుందని తెలియక మొత్తం ప్లగ్ మొత్తం మార్చేసుకుంటారన్నమాట. అలా ఏం అవసరం లేదండి. ఏం చేస్తారంటే ముందుగా దీన్ని షింక్లో నుంచి తీసేసి ఈ నట్టు ఉంది కదా, దీన్ని స్పూన్తో కానీ టెస్టర్తో కానీ తిప్పితే వచ్చేస్తుందండి. అది తీసేసి మళ్ళీ సేమ్ ఇది చూసారా నట్టు, ఇది మళ్ళీ విడిగా అందులో పెట్టేసుకొని మళ్ళీ మామూలుగా ఫిక్స్ చేసేసుకుంటే మళ్ళీ మామూలుగా షింక్ ప్లగ్ రెడీ అయిపోతుంది మనకి. ఈ నట్టు బోల్ట్ కూడా మన దగ్గర విడిగా దొరుకుతాయండి. కొంతమందికి ఏంటంటే ప్లగ్ లాంగ్ వస్తుంది అనమాట, అలాంటి వాళ్ళకి కూడాను ఇదిగోండి లాంగ్ది నట్టు బోల్ట్ అనమాట. ఇవి కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. చూసారా, ఇందా చూపించింది షార్ట్, ఇది లాంగ్ అనమాట. ఇవి కూడా ఉంటాయండి. అలాగే ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకి షింక్ క్లీన్ చేసుకునేటప్పుడు ఇబ్బంది అవుతూ ఉంటుంది. స్వానిక్ ట్యాప్స్ ఉంటాయి కదా, అవి మొత్తం షింక్ మొత్తం మూవ్ అవ్వవు. అలాంటప్పుడు ఇదిగోండి ఈ షవర్ షింక్ క్లీనర్ అనమాట ఇది. ఇది వచ్చేసి ఏం చేయాలంటే ఫోమ్ దగ్గర యాడ్ చేసుకొని మొత్తం ఇలా షింక్ అంతా మూవ్ చేసుకోవడానికి ఫ్లెక్సిబుల్ అండి ఇది. చక్కగా మన పని అయిపోయిన తర్వాత షింక్ అంతా ఇలా మూవ్ చేసుకుంటూ క్లీన్ చేసుకోవచ్చు. ఎదరను ఫోమ్ లాగా కూడా వస్తుంది.
మినీ షవర్ లాగా ఉంటుంది అనమాట. మొత్తం అంతాను మొత్తం అంతా పని అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే స్టీల్ ట్యాప్స్ ఉంటాయండి వెనకాల బ్యాక్ సైడ్. మనకి ట్యాప్ కంప్లైంట్ వచ్చినప్పుడు ఓపెన్ చేయడానికి స్క్రూస్ అనేవి ఉంటుందండి. ఎల్లంకి స్క్రూ అంటారు దీన్ని. చూసారా, మీకు కనిపిస్తుందా? లోపల ఉంటుంది ఎల్లంకి స్క్రూ అని. అది ఓపెన్ చేసినప్పుడు కొంతమంది మిస్ చేసుకుంటూ ఉంటారండి. అలాంటప్పుడు అది మీ ట్యాప్ హెడ్ మార్చాల్సిన పని లేదండి. ఆ స్క్రూ దొరక చాలా ఇబ్బంది పడతారు. ఇదిగోండి చూస్తున్నారా, దానికి సంబంధించిన స్క్రూస్ అండి ఇవి. ఆ స్క్రూస్ ఎల్లంకి స్క్రూస్ అంటారు వీటిని. ఇవి కూడా మన దగ్గర ఉంటాయండి. ఈ స్క్రూస్ పెట్టేసుకుంటే ట్యాప్స్కి మళ్ళీ మామూలుగా హెడ్ బిగించేసుకోవచ్చు దీన్ని. ఓకేనండి. ఇవి కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయండి. అన్ని సైజెస్ ఉంటాయండి. మీకు ఇప్పుడు ఒక సైజు చూపిస్తున్నాను, వీటిలో కూడా సైజెస్ ఉంటాయి, అవి కూడా మన దగ్గర ఉంటాయండి. మీరు ట్యాప్ తీసుకొస్తే ఆ ట్యాప్ని చూసి దాన్ని బట్టి ఆ సైజు ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకి పింగాణి వాష్ బేసిన్స్ ఉంటాయి కదండి, ఆ వాష్ బేసిన్కి సంబంధించిన ప్లగ్స్ అండి ఇవి. వేస్ట్ ప్లగ్లు అంటారు వీటిని కూడా. సరే, ఇది నార్మల్ షింకులకి పింగాణి వాష్ బేసిన్లకి సెట్ అవుతుందండి. కొంతమంది ఇళ్లలో గ్రానైట్ షింకులు వేసుకుంటారు కదా, గ్రానైట్ షింకులు వేసుకున్నప్పుడు వాటికి ఇవి వాడతారండి. లాంగ్ వేస్ట్ ప్లగ్లు అంటారు వీటిని. మామూలుగా పింగాణి వాటికి అయితే 4 ఇంచెస్ వాడతారు, ఇలాంటి వాటికేమో 6 ఇంచెస్ వాడతారు అనమాట. ఈ 6 ఇంచెస్ కూడా మన దగ్గర ఉంటాయండి. దీన్ని చూసారా నట్టు, ఈ నట్టు ఈ వాషర్లు కూడా విడిగా కూడా దొరుకుతాయండి మనకి. కొంతమందికి ఏంటంటే ఇవి రస్ట్ వచ్చేసి నట్లు పాడైపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ప్లగ్ మార్చే పని లేకుండా ఈ కింద నుంచి ఈ నట్టు ఒకటి ఓపెన్ చేసుకొచ్చేస్తే ఈ నట్లు కూడా మన దగ్గర విడిగా ఉంటాయండి. అలాగే వాషర్లు కూడా విడిగా ఉంటాయి అన్నమాట. సరేండి, అదండి. నిన్న మనకు ఒకళ్ళు మీ షాప్ ఎక్కడానికి అడిగారండి. మన షాప్ వచ్చేసి ఏలూరు పవర్పేట నియర్ వాసుదేవాలయం టెంపుల్ ఆర్ఆర్ కాంప్లెక్స్ అండి. మీకు ఈరోజు నెంబర్ కూడా మెసేజ్ పెడతాను, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేసి అడగొచ్చండి. ఓకేనండి, thank you watching.